నమస్తే. ఈరోజు గ్రేటర్ హైదరాబాదు ఆ, కాప్రా సర్కిల్ నెంబర్ వన్లోని ఉన్నటువంటి పద్మశాలి టౌన్షిప్ దగ్గర ఉన్నాము. ఇక్కడ పద్మశాలి టౌన్షిప్ వద్ద ఉన్నటువంటి ఏవైతే గతంలో పర్మిషన్ కోసం ఉన్నట్టు తీసుకున్నప్పుడు ఉన్నటువంటి ఏవైతే ఓపెన్ ల్యాండ్లు ఉంటాయో, జిహెచ్ఎంసీ కానీ, సంబంధిత గ్రామ పంచాయతీ కానీ, మున్సిపాలిటీ కానీ ఏదైతే ఆ, చేయవలసి మార్టిగేజ్ చేయవలసి ఉంటుందో, దానిలోని భాగంగానే ఈ యొక్క ఇందులో ఏదైతే పద్మశాలి టౌన్షిప్ లో ఉన్నటువంటి పార్క్ స్థలాలన్నీ జిహెచ్ఎంసీకి గిఫ్ట్ చేయడం అనేది జరిగింది. గతంలో టూ థౌజండ్ నైన్ లో రమణయ్య, ప్రభునారాయణ అనే ఇద్దరు వ్యక్తులు, సొసైటీ వ్యక్తులు జిహెచ్ఎంసీకి గిఫ్ట్ చేయడం జరిగినది. ఇప్పుడు మాత్రం ఈ యొక్క పార్క్ స్థలం ఏదైతే ఉన్నదో, ఈ యొక్క ప- ఏదైతే ఫిఫ్టీన్ ఫార్టీ కే ప్లాట్ ఉన్నదో, ప్లాట్ కానుకొని ప్లాట్ కానుకొని ఏదైతే ఫిఫ్టీన్ ఫార్టీ ఎల్ అని పే చెప్పేసి టూ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ ఉన్నదా, దానిలో one thirty eight square yards two thousand twenty త్రీలో రమేష్, రామకృష్ణ అనే ఇద్దరు సొసైటీ వ్యక్తులు ఓబిలేష్ అనే వ్యక్తికి one thirty eight square yards అమ్మడం జరిగినది, సేల్ డీడ్ చేయడం జరిగినది. ఈ యొక్క గవర్నమెంట్ స్థలం ఏదైతే ఉంటుందో, జిహెచ్ఎంసీకి చెందిన ఏదైతే ఉంటుందో, జిహెచ్ఎంసీ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు, ఉన్నటువంటి అధికారులు, స్థానికంగా ఉన్నటువంటి అధికారులు దానికి ప్రహరీ గోడ నిర్మించడము, దాన్ని సెక్యూరిటీ చేయడం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు ఇక్కడ మాత్రం ఈ యొక్క జిహెచ్ఎంసీ ఆర్థిక పరిస్థితులు బాగలేకపోవడం వలన ఇలాంటి ఎంక్రోచ్మెంట్లు ఏదైతే ప్రభుత్వ స్థలం ఉన్నదో, ప్రభుత్వ పార్కు స్థలాలు ఉన్నాయో, కాలనీకి సంబంధించిన పార్క్ స్థలాలు గిఫ్ట్ చేయడం జరుగుతుంది. గిఫ్ట్ చేసినటువంటి స్థలాలను వీళ్ళు సెక్యూరిటీ చేయవలసి ఉంటుంది. ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించి వాళ్ళకు ఇన్ఫార్మ్ చేసినట్టయితే వాళ్ళు ప్రహరీ గోడ లాంటివి నిర్మాణం చేసేసి ప్రభుత్వ స్థలాలు, ఆట వస్తువులు కానీ, ఇట్లా ప్లే గ్రౌండ్లు కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇలాంటి నిర్లక్ష్యం చేయడం వల్ల, ప్రహరీ గోడ లాంటివి నిర్మించకపోవడం వల్ల ఈ యొక్క ఈ ఏదైతే two twenty eight square yards ఉన్నాయో, ఇక్కడ ఇక్కడ ఉన్నట్టు పార్క్ స్థలము, అందులో one thirty eight square yards మాత్రం అమ్మడం జరిగింది. దాని విలువ, ప్రస్తుతం విలువ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలుగా ఆ, ఉన్నది. డెబ్బై ఐదు లక్షలకు ఆ, ప్రస్తుతం విలువ దాన్ని చెప్పవచ్చు. అందుకే దాని దానిని అమ్ముకొని ఏదైతే సొసైటీ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దాన్ని అమ్ముకొని టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అమ్ముకొని సొమ్ము చేసుకున్నారు. ఈ సొమ్ము ఎక్కడికి వెళ్ళింది, ఎవరు తీసుకున్నారు, ఎవరెవరు పంచుకున్నారు, ఎంత- ఆ, అధికారుల వాటా ఎంత, నాయకుల వాటా ఎంత, సొసైటీ వాటా వాళ్ళ వా- వాటా ఎంత, దాని వి- విషయమై తే- తేలాల్సి ఉన్నది. ఈ యొక్క ఏదైతే ప్ర- ఇదొక ఆ, జాగా ఉన్నదో, పార్క్ స్థలం ఉన్నదో, ఈ పార్క్ స్థలాన్ని సెక్యూరిటీ చేయవలసిన అధికారులు మాత్రం వాళ్లకు సహకరించే సహకరించిరా అన్న అనుమానాలు వస్తున్నాయి. ఈ యొక్క ఈ ఏదైతే పార్క్ స్థలం ఉన్నదో, సొసైటీ వ్యక్తులు ఇట్లాంటి ఆ, వాటర్ ట్యాంక్ స్థలాలు కానీ, సెప్టిక్ ట్యాంక్ స్థలాలు కానీ అవి కూడా ఉన్నాయా, లా- లేకుంటే అన్యాక్రాంతమైన సేల్ డీడ్ లాంటివి ఇలానే ఏదైనా సేల్ డీడ్ లాంటివి అమ్మడం జరిగిందా, అలానే సొమ్ము చేసుకోవడం జరిగిందా అనేది అది దాని యొక్క వివరాలు త్వరలోనే తెలుస్తాయి. ఈ యొక్క ఆ, ఈ యొక్క విషయమై దీని గురించి ఈ స్థల విషయమై సబ్ రిజిస్టార్ ఏదైతే కాప్రా సబ్ రిజిస్టార్ ఉన్నారో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో దాని దా- అంతకు ముందుకు టూ థౌజండ్ నైన్లో చేసినటువంటి గిఫ్ట్ డీడ్, జిహెచ్ఎంసీ చేసినటువంటి గిఫ్ట్ డీడ్ దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఉంటాయి ఉంటాయి కానీ దానికి దాన్ని నిర్లక్ష్యం చేస్తూ దాన్ని తో తో తోసేసి ఏదైతే సంబంధిత స- సబ్ రిజిస్టార్ ఉన్నారో, కాప్రా సబ్ రిజిస్టార్ ఉన్నారో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అందులో చూపించినా కానీ ఈసీ అవన్నీ కానీ గిఫ్ట్ డీడ్ అనేది పార్క్ స్థలం అనేసి ఉంటది. ఈ యొక్క ఇల్లీగల్ సబ్ రిజిస్ట్రేషన్లు కూడా ఇక్కడ కాప్రాలో జరిగిందని చెప్పొచ్చు. అతనికి ఎంత మిట్టాలి, సబ్ రిజిస్టార్కు ఎంత పె- పెద్ద మొత్తంలో ముట్టిందో అందులో అందులో గిఫ్ట్ డీడ్ అనేది చే టూ థౌజండ్ నైన్లో చేశారు కాబట్టి అది అనేది కనిపిస్తుంది. కనిపించినా కానీ దాని ఆ, లంచాలకు అలవాటు పడేసి ఈ యొక్క ఏదైతే ఫిఫ్టీన్ ఫార్టీ ఇల్లు అనేసి ఈ యొక్క పార్క్ స్థలాన్ని కబ్జా చేయడానికి చూసినటువంటి వ్యక్తులకు సహకరించినందుకు అతనిపై కూడా కఠిన చర్యలు.
నా పేరు ప్రసాద్ అండి. ఆ, పద్- పద్మశాలి టౌన్షిప్ అంటే ఇది భావన ఋషికి సంబంధించిన లేఅవుట్. ఆ, పార్క్ స్థలం కబ్జా గురైంది, సుమారు రెండు వందల నలభై గజాలు. ఆ, గతంలో రెండు వేల తొమ్మిదిలో ఈ భావన ఋషి వాళ్ళు మున్సిపల్ కాప్రా మున్సిపాలిటీకి ఆ, రిజిస్ట్రేషన్ చేసింది. దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఇది డాక్యుమెంట్. దాని తర్వాత ఈ- ఈ ఈ ప్లాట్ కబ్జా గురైందన్న ఎవిడెన్స్ ఏంటి అని అంటే, దీనికి ప- సంబంధించిన ప్లాట్ ఏదైతే ఉందో దాని పక్కన ఉన్న ప్లాట్ ఫిఫ్టీన్ ఫార్టీ కే అని చెప్పి ఉంది. దాని బౌండరీస్ లో కూడా పార్క్ అని రాసింది క్లియర్ గా. ఆ తర్వాత రెండు వేల మూడులో ఆయన భావన ఋషి సొసైటీ వాళ్ళు అందులో పూర్ణ పూర్ణ రమేష్ అండ్ ఏ రామకృష్ణ వీళ్ళిద్దరు కలిసి ఏం చేసిరంటే, ఆ, అరవింద్ అని అతనికి నా నాగమల్లి అరవింద్ అతనికి ఆ, రిజిస్ట్రేషన్ చేసిండ్రు. అది ఫిఫ్టీన్ ఫార్టీ బై ఎల్ అని చెప్పి రిజిస్ట్రేషన్ చేసిండు. ఈ బౌండరీస్లలోనేమో పార్క్ అని ఉంటుంది, దీంట్లోనేమో ప్లాట్ అని చూపించి రిజిస్ట్రేషన్ రెండు వేల ఇరవై మూడులో రిజిస్ట్రేషన్ చేసిండ్రు. దాదాపు సుమారు ఇది కోటిన్నర విలువ చేస్తే ప్రాపర్టీ వాల్యూ వర్త్ ఉంటుంది. దీనిపైన జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి మరియు మీడియా మిత్రులకి ఫిర్యాదు చేసి ఉన్నాను. ఇగో దానికి సంబంధించిన ఒరిజినల్ లేఅవుట్ ఇది. వాళ్ళు ఇచ్చిన ఆర్టీఐ కింద అడిగిన లేఅవుట్ ఇది. అడిగినప్పుడు ఇచ్చిన కాపీ స్టాంప్ వేసి ఉంది. దీంట్లో పార్క్ అని క్లియర్ గా మెన్షన్ చేసింది చూడొచ్చు మీరు. చూడండి, ఇక్కడ పార్క్ అని క్లియర్ గా మెన్షన్ చేసి ఉంది. ఇది ఒరిజినల్ లేఅవుట్, వాళ్ళు ఇచ్చిన కాపీ ఇది వాళ్ళ సంస్థలతోటి. కానీ ఇక్కడ రెండు వందల నలభై గజాలు సుమారు పార్క్ జాగా రెండు వేల ఇరవై మూడులో ఈ భావన ఋషి డైరెక్టర్స్ ఇద్దరు అమ్మేశారు. దీంతో పాటు మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే సెప్టిక్ ట్యాంక్స్ ను మరియు వాటర్ ట్యాంక్ సంబంధించిన ప్లేసులు కూడా డాక్యుమెంట్స్ అయినాయని సూచనగా ఇన్ఫర్మేషన్ ఉంది మాకు. దాని డాక్యుమెంట్ ఎవిడెన్స్ కోసం వెయిట్ చేస్తున్న. ఆ డాక్యుమెంట్ ఎవిడెన్స్ కోసం రాగానే అవి కూడా మీకు ప్రొవైడ్ చేస్తాం.
జిహెచ్ఎంసీ వాళ్ళకు ఫిర్యాదు చేశారండి?
ఆ ఫిర్యాదు మన కమిషనర్ గారికి ఫిర్యాదు చేశారు.
మరి ఏమన్నారు వాళ్ళు?
ఏమన్నారు?
వాళ్ళు చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇవాళ ఫిర్యాదు చేసి చర్యలు తీసుకుంటాం, మేము వెరిఫై చేసి చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పారు.
అంటే ఇన్ని రోజుల నుంచి ఎప్పుడో వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేశారు కదా, అది సేల్ డీడ్ చేశారు కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందుకు దాన్ని ప్రహరీ గోడ లాంటి అలాంటి సెక్యూరిటీ ఎందుకు చేయలేరు?
హ్యాండ్ ఓవర్ చేసారు కానీ ఆ పట్టించుకున్న కమిషనర్ ఉన్న అధికారుల గురించి మీకు తెలిసే, వాళ్ళకున్న సవా లక్ష పనులలో ఇది వాళ్ళ పని, చిన్న పని గుర్తుండదు పోవచ్చు, గుర్తు గుర్తు లేదేమో.
అవును, ఇప్పుడు కాప్రాలో ఇంత పెద్ద లేఅవుట్, ఇంత పెద్ద బౌండరీ లేఅవుట్ అనేది పెద్ద ఏరియా కదా.
అవును,
అవును, అందులో ఇట్లా కోట్ల రూపాయల ఆస్తి ఎంక్రోచ్మెంట్ అవుతుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? కబ్జాకు గురి అవుతుంటే
అది ఇక కమిషనర్ గారిని మీరు అడగాలి. నా నా దృష్టికి వచ్చింది కాబట్టి నేను ఇప్పుడు మీకు మీ మీ మీకు ఎవిడెన్స్ ఇస్తూ ఎవిడెన్స్ తో పాటు మీకు చూపిస్తున్నాను.
ఇప్పుడు ఒకవేళ డీసీ కనుక దీని మీద చర్యలు ఏమైనా తీసుకోకపోతే తదుపరి మీ యాక్షన్ ఎట్లా ఉంటుంది?
త- తదుపరి యాక్షన్ పైన అధికారులకి, కమిషనర్ పైన అధికారులకు సిడిఎంఏకి పేరు కంప్లైంట్ ఇస్తాం. ఆ సిడిఎంఏ వారు కూడా రెస్పాన్స్ కాకపోతే సీఎం దగ్గరికి వెళ్తాం. ప్రజావాణి నడుస్తుంది, ప్రజావాణి కంపల్సరీ సీఎం క్యాంప్ ఆఫీస్ లో నడుస్తుంది. మంగళవారం శుక్రవారం రోజు ఉంటుంది. అక్కడ వెళ్ళి అక్కడ ఫిర్యాదు చేస్తాం.
ఈ భావనడు
అయితే ఇప్పుడు కబ్జాకు గురైనటువంటి స్థలాన్ని కబ్జా చే అమ్మినటువంటి వ్యక్తులను మనం ఏ విధంగా మనం భావించవచ్చు వాళ్ళని?
వాళ్ళు ల్యాండ్ గ్రాబర్లు సార్, వాళ్ళు ల్యాండ్ గ్రాబర్లు కాబట్టి చేశారు. వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ పైన కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళ మీద లీగల్ యాక్షన్ ఖచ్చితంగా తీసుకోవాలి.
ఈ అసోసియేషన్ సభ్యులు ఈ- ఇట్లా ఎన్ని ఎంత ఆ, ఎన్ని చేశారు ఇట్లా?
నాకున్న అవగాహన ప్రకారం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఒక పార్క్ అయితే ఎవిడెన్స్ తోటి బయటకు వచ్చింది. ఇప్పుడు సెప్టిక్ ట్యాంకులు ఉన్నాయి, ఒకటి నూట ఇరవై గజాల కిందికి ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉన్నాయి. నూట ఇరవై నూట ముప్పై గజాల సెప్టిక్ ట్యాంకులు ఉన్నాయి. అవి కూడా కబ్జా గురైనాయి, డాక్యుమెంట్లు అయినాయి అంటున్నా. డాక్యుమెంట్స్ దొరకలేదు నాకు, అవి డాక్యుమెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను నేను. అది కాక వాటర్ ట్యాంక్ కట్టడానికి ప్లేస్ స్థలాలు ఉంటాయి, కేటాయించిన స్థలాలు, అవి కూడా కబ్జా గురైనాయి అని అంటున్నారు. కాబట్టి వెయిట్ చేస్తున్నా డాక్యుమెంట్స్ కోసం. నేను సర్చ్ చేసి కోసం పెట్టాను, మన సబ్ రిజిస్టార్ ఆఫీస్ లో అడిగాను సీసీ కాపీలు. ఆ కాపీస్ రాగానే అవి కూడా ఎవిడెన్స్ మీకు ప్రొవైడ్ చేస్తాను.
ఈ అసోసియేషన్ సభ్యులు ఇంకా ఎవరన్నా అధికార అధికారుల పొలిటికల్ నాయకుల వల్ల నష్టం ఉందంట?
ఇక మాకు ఐడియా లేదు సార్ దాని విషయంలో, అది మాకైతే తెలియదు. మాకు నా దృష్టికి వచ్చింది మాత్రం మీకు చెప్తున్నాను.
ఓకే, మీ పేరండి?
నా పేరు ప్రసాద్ గౌడ్ అండి.
వాళ్ళ సంబంధిత కంప్లైంట్ దారులు కోరారు. Journalist Krishna.
Thank you.